Hi friends, welcome to Mydreamsworld. ఆఫీస్లో కూడా యాంత్రికంగా పని చేసుకుంటూ ఉన్నాను. ఎదురుగా ఉన్న సంజయ్ కుర్చీ వైపు చూస్తే నవ్వుతూ నా వైపే చూస్తున్న సంజయ్ గుర్తొచ్చాడు. ఎంత అల్లరి, ఎంత చిలిపితనం, ఎంత ప్రేమ సంజయ్కి నేనంటే. ప్రతి క్షణం తనే గుర్తొస్తున్నాడు. ఎటు చూసినా తనే కనపడుతున్నాడు. రోజు ఫోన్లో మాట్లాడుకుంటూనే ఉన్నాం. అయినా కూడా అది సరిపోవట్లేదు. తను నన్ను తన గుండెలకు హత్తుకోవాలి. నన్ను నా ఎదురుగానే బుజ్జమ్మ, బంగారం అని పిలవాలి. ఆఫీస్ అయిపోయాక బయటకు వచ్చిన నాకు ఎదురుగా జీవన్ కనిపించాడు. అబ్బా, ఏంటయ్యా నీ బాధ అనుకుంటూ బస్టాప్ వైపు వెళ్తుంటే నా వెనగ్గా వచ్చి నన్ను ఆపాడు. చూడు, నువ్వంటే నాకు చాలా ఇష్టం. ఇప్పటి నుండి కాదు, చిన్నతనం నుండి. నా పెళ్ళాం నువ్వే అని ఫిక్స్ అయ్యాను. నువ్వు కూడా నీ మొగుడిని నేనే అని ఫిక్స్ అయిపో. అదే అందరికీ మంచిది. కాబట్టి ఇప్పటి నుండి నా పెళ్ళాం వెనకాల నేను తిరుగుతూనే ఉంటాను. ఎవడు ఏమంటాడో చూద్దాం అన్నాడు. ఏం మాట్లాడాలి నేను? అంత పిచ్చిగా అతను మాట్లాడుతుంటే అసలు ఉన్నట్టుండి ఈ జీవన్కి ఏమైంది ఇలా మాట్లాడుతున్నాడు? ఆలోచనలతో నాకు ఖచ్చితంగా పిచ్చి పట్టేలా ఉంది. ఇంకా జీవన్తో నేను పడలేను. సంజయ్ వచ్చాక చెప్పేయాలి. ఏంటి ఏం మాట్లాడవు? ఇలా సడన్గా చెప్పినందుకు ఫీల్ అవుతున్నావా? బాధపడకు, మన పెళ్ళయ్యాక తీరిగ్గా ప్రేమించుకుందాం. ఎందుకంటే పెళ్ళికి ముందు ప్రేమించే ఓపిక నాకు లేదు. ఇప్పటికే చాలా సంవత్సరాలు నీకోసం ఎదురు చూశాను. ఇంకా ఎదురు చూడ్డం నా వల్ల కాదు అన్నాడు నా దగ్గరగా వస్తూ. అతని చూడకుండా వెంటనే అప్పుడే వచ్చిన బస్సు ఎక్కేశాను. ఎంత ధైర్యం ఉంటే అతను నాతో అలా మాట్లాడతాడు? నేను ఏమీ అనలేదు అనే కదా? అవును నిజమే, నేను ఏమీ అనలేదు. కానీ నా సంజయ్కి చెప్తే ఉంటుంది అప్పుడు. ఇంటికి వచ్చానన్న మాటే కానీ గుండె దడ తగ్గనే లేదు. ఉన్నట్టుండి ఈ జీవన్కి ఏమైంది? ఇన్ని రోజులు బాగానే ఉన్నాడు కదా. అమ్మయ్యా వచ్చేసావా? త్వరగా తయారవ్వు, అలా బీచ్కి వెళ్దాం తలుపు తీస్తూ అంది లత. అలా అన్నదే కానీ నా మొహంలో ఏదో తేడా గమనించింది. ఏంటే ఇంకా మా అన్న గురించి ఆలోచిస్తున్నావా ఏంటి? మొహం అంతా మాడిపోయింది అడిగింది. లేదు లత అంటూ జరిగింది చెప్పాను. ఎంత ధైర్యమే వాడికి నా వదినికి ప్రపోజ్ చేయడానికి. అయినా నిన్న కాక మొన్న వచ్చి ఇప్పుడు సడన్గా ప్రేమ అంటే ఎలా ఒప్పుకుంటారు? అసలు వాడు ఏం చేస్తాడో ఏంటో పూర్తిగా తెలియకుండానే ఎలా ప్రేమిస్తారంట? రేపు నేను కూడా నీతో ఆఫీస్కి వస్తాను, నేను చూసుకుంటాను వాడి సంగతి. అయినా మొన్న అన్న వాడి ముందే నిన్ను బుజ్జమ్మ అని పిలిచాడంటే నీ బాస్ అలా ఎందుకు పిలిచాడో తెలుసుకోలేనంత తెలివి తక్కువడా వాడు? ఫారెన్లో ఉద్యోగం వెలగబడుతున్నాడేమో కదా. అన్న ఫోన్ చేసినప్పుడు చెప్పు ఈ విషయం ఆవేశంగా అంది. సంజయ్ వచ్చాక చెబుతానే, ఫోన్లో వద్దు. ఏ పని మీద వెళ్ళాడో, ఎంత టెన్షన్గా ఉన్నాడో మనకి తెలియదు కదా. అనవసరంగా ఈ విషయం చెప్పి ఆయనకి ఉన్న కొద్దిపాటి మనశ్శాంతిని పోగొట్టడం దేనికి? నువ్వు కూడా వద్దు లేవే, నేనే ఎలాగో తప్పించుకోవడానికి ప్రయత్నిస్తాను అన్నాను. సరే నీ ఇష్టం, కానీ చెప్పడం మాత్రం మర్చిపోకు. ఒక్కొక్కసారి చిన్న చిన్న విషయాలే అని వదిలేస్తే పెద్ద నష్టానికి దారితీస్తాయి.
కాకపోతే నిన్ను ఆఫీస్ దగ్గరైనా నన్ను దింపనివ్వు అంది. వద్దు లేవే, ఇలా భయపడుకుంటూ నేను ఎన్ని రోజులు ఉండగలను చెప్పు. ఒక్కరోజు రెండు రోజులు నువ్వు వస్తావు, తర్వాత అందుకే నేనే ధైర్యంగా ఎదుర్కోవడానికి ప్రయత్నిస్తాను అన్నాను. ఆ మాటలు నచ్చినట్టుగా చూసింది. నన్ను నమ్ము అన్నాను తన చేతుల మీద నా చేతులు వేస్తూ. సరే, కానీ జాగ్రత్త, ఏదైనా అవసరమైతే నాకు కాల్ చేయి అంది అయిష్టంగా. తప్పకుండా అంటూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాను. బీచ్కి వెళ్ళి సరదాగా తిరుగుతూ కొద్దిసేపు నా మనసులో ఉన్న బాధని మర్చిపోయాను. ఇంటికి వచ్చి ఫ్రెష్ అయ్యి తిని పడుకున్నాము. నిద్రలో ఉన్న నాకు ఫోన్ వచ్చేసరికి మెలకు వచ్చింది. ఆ ఫోన్ చూస్తూనే మనసులో భారం మొత్తం దిగిపోయింది. సంజయ్ అమెరికా వెళ్ళినప్పటి నుంచి ప్రతిరోజు ఈ సమయానికి కాల్ చేస్తాడు. హలో అన్నాను ఆనందంగా. బుజ్జమ్మ తిన్నావా అమ్మా? ప్రేమగా అడిగాడు. సంజయ్ గొంతులోని ప్రేమకి నా మనసులో అప్పటిదాకా గూడు కట్టుకున్న బాధంతా మాయమైనట్టే అనిపించింది. ముందు మీరు తిన్నారా లేదా అడిగాను. ఎప్పుడు నన్ను అడగడమేనా, నువ్వు తిన్నావో లేదో చెప్పవా? చిరుకోపంగా అడిగాడు. అమ్మో, తినకపోతే ఎలా? రాత్రులు ఖచ్చితంగా తింటాను. ఒకవేళ ఉపవాసం ఉండాల్సి వచ్చినా పగలంతా ఉండి రాత్రికి తప్పకుండా తింటాను అన్నాను. అబ్బో, ఎందుకో అంత ఖచ్చితం నవ్వుతూ అడిగాడు. ఊరికే తినాలి కదా కంగారుగా అన్నాను. కారణం చెప్తే ఖచ్చితంగా నవ్వుతాడని తెలుసు. నిజం చెప్పు బంగారం. మనిషిని చూస్తేనే అనుకున్నాను, చూడకుండా కూడా నిజం చెప్పట్లేదని ఈయనకి ఎలా తెలుస్తుందో. చెప్తాను, నవ్వకూడదు మరి. అస్సలు నవ్వను. ఇంతకు ముందు కూడా ఇలానే అన్నారు, కానీ అప్పుడు నవ్వేశారు. సరే ఇప్పుడు నవ్వను చెప్పు హామీ ఇస్తున్నట్టుగా అన్నాడు. మరి రాత్రి తినకుండా పడుకుంటే మధ్యరాత్రులు ఆకలైతే మన ఆత్మ లేచి తింటుందంట. ఒకవేళ అలా లేచినా ఆత్మ ఏదైనా కారణంతో మళ్ళీ మనలోకి రాకపోతే మనం చచ్చిపోతామంట. అందుకని రిస్క్ చేయడం ఎందుకని ఒక్కొక్కసారి ఆకలి లేకపోయినా తింటాను అన్నాను. కొంచెం సేపటికి అటు నుండి ఎలాంటి శబ్దం రాలేదు. సంజయ్ నవ్వుతున్నాడేమో అని నాకెందుకో సందేహం వచ్చింది. హలో సంజయ్ గారు, లైన్లో ఉన్నారా అని అడిగాను. అయినా మాట్లాడకపోయేసరికి, సరే సిగ్నల్స్ లేవేమో, నేను ఫోన్ పెట్టేస్తున్నాను, మనం మళ్ళీ రేపు మాట్లాడుకుందాం కావాలని అన్నాను. నేను లైన్లోనే ఉన్నాను, పెట్టేయొద్దు నవ్వుతూనే అన్నాడు. అదిగో మీరు నవ్వుతున్నారు, ఆ అనుమానం వచ్చే నేను ఫోన్ పెట్టేస్తాను అన్నాను. మీరు మాట తప్పారు అన్నాను అలిగినట్టుగా. అబ్బా, నా భుజం అలిగిందా? ఛ, భలే ఛాన్స్ మిస్ అయ్యానే. నా భుజం అలిగితే చాలా ముద్దొస్తుంది అన్నాడు ముద్దుగా. పోండి, ఇంకొకసారి మీకు నేను ఏం చెప్పను అన్నాను.
అయ్యో బంగారం, నువ్వు ఇలా అన్ని విషయాలు నాతో షేర్ చేసుకుంటే నాకెంత ఆనందంగా ఉంటుందో తెలుసా? మరెందుకు నవ్వుతున్నారు? అడిగాను చిన్న పిల్లలా. ఇదిగో ఇలా నీలో చిన్న పిల్లని చూడాలని. ఎప్పుడు వయసుకి మించిన పెద్దరికం మెయింటైన్ చేస్తావు. మీ ఇంట్లో బాధ్యతలు తీసుకున్నావు. అవన్నీ నువ్వు నా దగ్గర మర్చిపోయి చిన్న పిల్లల అల్లరి చేస్తూ చిలిపి కొంటె జయంతిని బయటికి తేవాలని నా కోరిక అన్నాడు. ఇంత బాగా సంజయ్ ఆలోచిస్తాడని వేరే ఎవరికైనా చెబితే నమ్మరు కావచ్చు. ఎందుకంటే నా దగ్గర తప్ప ఇలాంటి సంజయ్ని వేరే ఎక్కడా చూడలేము. మీరు వెళ్ళిన పని ఎక్కడి వరకు వచ్చింది? అయిపోతుంది బంగారం, తొందరగానే వచ్చేస్తాం. ఎదురు చూస్తూ ఉంటాను. బుజ్జమ్మ ముద్దుగా పిలిచాడు. తను అలా గారంగా ప్రేమగా పిలిస్తే ఎందుకో నాకు మాటలు రావు. మాట్లాడకుండా కేవలం ఆ పిలుపులో మాధుర్యాన్ని అనుభవించాలనిపిస్తుంది. పలికాను. బుజ్జమ్మ, నేను రాగానే పెళ్లి చేసేసుకుందాం బుజ్జమ్మ. నా వల్ల కావట్లేదు బంగారం. ఇలా నీకు దగ్గరగా ఉండి నిన్ను ముట్టుకోకపోవడం అంత నరకం వేరే లేదు తెలుసా? ఇన్ని రోజులు నువ్వు ప్రేమిస్తున్నానని చెబుతావేమో అని ఎదురు చూశా, కానీ నువ్వు చెప్పేలా లేవు. ఇంకా ఆగడం కూడా వ్యర్థం అనిపిస్తోంది. అందుకే నేను రాగానే చేసే మొదటి పని నిన్ను పెళ్లి చేసుకోవడం అన్నాడు కొంచెం బాధ కలిసిన గొంతుతో. నాకు కూడా తనని అలా ఎదురు చూసేలా చేయడం నచ్చట్లేదు. అది కాక ఆ జీవన్ పోరు రోజు పడలేకపోతున్నాను. తను రాగానే తనని తీసుకొని అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్తాను. నాన్న ఒప్పుకోకపోయినా ఒప్పించేదాకా బ్రతిమలాడతాను. ఎందుకు ఒప్పుకోడు? అక్కడ ఉన్నది సంజయ్. తనని కాకపోతే ఇంకెవరికి ఒప్పుకుంటాడు? తప్పకుండా నాకు ఇంక ఎక్కువ రోజులు ఉండటం సరికాదనిపిస్తోంది అన్నాను. Thank you Bujjamma, thank you very much. అసలు నువ్వు ఒప్పుకుంటావు అనుకోలేదు తెలుసా అన్నాడు ఆనందంగా. ఎందుకు ఒప్పుకోను? ప్రేమించానని చెప్పినంత మాత్రాన పెళ్ళికి ఒప్పుకోనా? పెళ్లి చేసుకోవాలని లేని దాన్నైతే అసలు మిమ్మల్ని ఎందుకు ముట్టుకోనిస్తాను? దబాయింపుగా అడిగాను. అమ్మో బంగారం, నా మీద కంటే భలే లేస్తుందే నీ నోరు. సరేలే మేడం, ఈ అమాయకుడిని క్షమించు అన్నాడు భయం నటిస్తూ. ఇద్దరం ఒకేసారి నవ్వేశాం. నువ్వు ఓకే కదా? ఉన్నట్టుండి అడిగాడు. ఆ, ఆఫీస్లో అంతా బాగానే ఉంది అన్నాను కంగారుగా. నేను అడిగేది ఆఫీస్ గురించి కాదు, నీ గురించి. నాకేంటి, నేను చాలా బాగున్నాను. పైకి అలా చెప్పాను కానీ నా మనసులో వేదనంతా సంజయ్కి చెప్పేయాలి అనిపించింది. కానీ దానికి ఇది సమయం కాదు. నిజంగానే చెబుతున్నావా? అనుమానంగా అడిగాడు. అబద్ధం ఎందుకు చెబుతాను? మనసులో కలవరాన్ని నొక్కి పెడుతూ అన్నాను. సరే జాగ్రత్త, నేను పని అయిపోగానే వచ్చేస్తాను, సరేనా అన్నాడు. సరే.
నా లంచం ఇచ్చేస్తే ఇంక నువ్వు పడుకోవచ్చు. లంచం ఏంటి? అర్థం కాక అడిగాను. అదే నా ముద్దు అన్నాడు చిలిపిగా. ఇవ్వనని ముఖం తిప్పుకునే లంచం కాదది, ప్రేమగా పంచుకునే లంచం. అందుకే ఇచ్చేశాను. మరుసటి రోజు బస్టాప్లో నిల్చున్నాను. ఇవాళ బస్ కొంచెం ఆలస్యమైంది అనుకుంటూ వాచ్ చూసుకుంటున్న నాకు నాకు తగులుతూ ఎవరో నిల్చోవడంతో తల పక్కకి తిప్పి చూశాను. జీవన్ అదే చూపుతో నా వైపు చూడటం కనిపించింది. సంజయ్తో పెళ్లి గురించి మాట్లాడిన సంతోషంలో ఇతని గురించి మర్చిపోయాను. ఈయనతో ఇలా కాదని, బావా సాయంత్రం బీచ్ దగ్గర కలుసుకుందాం, నీతో కొంచెం మాట్లాడాలి అన్నాను. వెంటనే జీవన్ ముఖం వెలిగిపోయింది. నోరంతా తెరిచి నవ్వుతూ, సరే నేను నీ ఆఫీస్ దగ్గర వెయిట్ చేస్తాను, కలిసి వెళ్దాం అన్నాడు. అలా వద్దు, నువ్వు ఆర్కే బీచ్ దగ్గర ఉన్న కాఫీ షాప్ దగ్గర ఉండు, నేనే వస్తాను అన్నాను. అతని నవ్వుకు మనసులో చిరాకు పడుతూ. కొంతమంది ఉంటారు, అసలు కోపం చిరాకు రాని మనుషులకు కూడా అవేంటో పరిచయం చేసేస్తారు. ఈ జీవన్ కూడా అదే కోవలోకి చెందిన వ్యక్తి. ఎందుకని నా మాటలకి చిన్నబుచ్చుకున్నట్టుగా అన్నాడు. కలుద్దామా లేకపోతే నీ ప్రశ్నకి జవాబు చెబితే చాలా? ఈసారి పైకి చిరాకు పడుతూ అడిగాను. కలుద్దాం అన్నాడు ముఖం మార్చుకుని. సరే సాయంత్రం ఆరు గంటలకు వస్తాను అంటూ బస్ ఎక్కేశాను. ఆఫీస్లో చాలా సీరియస్గా పనిచేసుకుంటున్న నాకు బయట ఏదో కలకలం వినిపించింది. వెళ్ళి చూద్దాం అనుకునే లోపు నా చాంబర్ తలుపు తెరుచుకుంది. ఎదురుగా కోపంగా అల్మా. కోపంగా ఎర్రటి కళ్ళతో నా వైపు చూస్తున్న అల్మాని చూస్తుంటే నాకు భయంగా అనిపించింది. అసలు తనెందుకు వచ్చింది ఆఫీస్కి? సంజయ్ కూడా లేడు కదా, ఎందుకు అంత కోపంగా ఉంది? ఎవరి మీద అంత కోపం? నా మీదేనా? నేనేమి అనలేదే, అసలు మా ఇద్దరికి పరిచయమే లేదు, ఏదో ఆ రోజు పార్టీలో చూడడమే తప్ప. సారీ మేడం, నేను ఆపడానికి చాలా ప్రయత్నించాను, కానీ నా వల్ల కాలేదు అల్మా వెనకనే వచ్చిన రిసెప్షనిస్ట్ భయంగా చెప్పింది. పర్లేదు సుమా, నేను మాట్లాడతాను, నువ్వు వెళ్ళు అన్నాను. అయ్యో అలానే నిల్చున్నారేంటి, రండి వచ్చి కూర్చోండి అన్నాను. తను ఏం మాట్లాడకుండా నా వైపు ఇంకా కోపంగానే చూస్తోంది. సార్ లేరు, అమెరికా వెళ్ళారు. సార్తో ఏమైనా చెప్పాలనుకుంటే నాకు చెప్పండి, నేను సార్తో చెప్తాను. జవాబు లేదు. ఆమె ముఖంలో కోపం అంతకంతకు పెరుగుతోంది. బాబోయ్, సంజయ్ ఊళ్ళో లేనప్పుడే అన్నీ జరగాల, అందరూ ఒకేసారి రావాలా? ఇంకా మెత్తగా ఉంటే పని జరిగేలా లేదని. ఏదైనా చెప్పాలంటే చెప్పండి, లేదా వెళ్ళిపోండి, అంతేకాని ఇలా నిలబడి నా సమయాన్ని వ్యర్థం చెయ్యొద్దు, నాకు చాలా పని ఉంది అన్నాను గట్టిగా. ఇంకా అప్పుడు నోరు తెరిచింది. నీకు మా బావకు సంబంధం ఏంటి అడిగింది సూటిగా. తెలిసి అడుగుతోందా, తెలియకుండా అడుగుతోందా? ఎలా అడిగినా నా సమాధానం ఒక్కటే, యజమానికి ఉద్యోగికి ఉన్న సంబంధం. అబ్బచ్చా, మరి ఉద్యోగి యజమాని దగ్గర పడుకుంటే మరి ఆ సంబంధాన్ని ఏమంటారు? అడిగింది. ఆమె మాటలకు అప్పటిదాకా తను సంజయ్ మరదలని ఆమెపై చూపించిన ఆ మర్యాద కూడా పోయింది. మర్యాదగా మాట్లాడితే బాగుంటుంది. సంజయ్ సార్ లేరు, వచ్చాక ఆయన్ని కలిసి మాట్లాడుకోండి అన్నాను శాంతంగా. ఏంటి నీలాంటి ఒళ్ళు అమ్ముకునేదానికి మర్యాద ఇచ్చేది? సిగ్గుగా లేదా? డబ్బు కోసం నీ బాస్నే వలలో వేసుకున్నావు. ఇలాంటి నీచమైన బ్రతుకు బ్రతకడం కంటే చావడం నయం అన్నది కసిగా. ఇంకా ఈసారి కోపంతో ఊగిపోవడం నా వంతయింది. నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడితే బాగుంటుంది. నేనేమీ అనలేనని నా దగ్గర ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే మూతి పళ్ళు రాలుతాయి. మంచిగా ఉంది, మౌనంగా ఉంది, ఆ అమాయకురాలు ఏమన్నా పడుతుంది అని వెధవ మాటలు మాట్లాడితే సమాధానం చేత్తో చెప్పాల్సి వస్తుంది, జాగ్రత్త. నాకింత కోపం వస్తుందని నాకు కూడా తెలియదు. గదిలో పెట్టి హింసిస్తే పిల్లి కూడా పులవుతుంది అంటే ఏంటో అనుకున్నాను. కానీ ఇప్పుడు నన్ను చూస్తే అదెంత నిజమో అర్థమవుతుంది. వాడు నా బావ, నాకు మాత్రమే సొంతం. వాడిని పెళ్లి చేసుకుంటే నేనే చేసుకోవాలి. వాడు కావాలని ఎవరైనా ఆశపడితే ఆశపడడం కాదు, కనీసం అలాంటి ఉద్దేశంతో చూసినా సరే వాళ్ళని నిలువున పాతేస్తాను. అలాంటిది నువ్వు వాడు తెగ చెట్టపట్టాలు వేసుకుని తిరుగుతున్నారు. వాడి ఇంట్లోకి ఇంతవరకు నేనే వెళ్ళలేదు, అలాంటిది నువ్వు వెళ్ళావు. వాడిని ఏం చేశావే? వాడు నీ వెంట కుక్కలా తిరుగుతూ నీకోసం ఏదైనా చేస్తున్నాడు. నిన్ను చూస్తే నువ్వేమో అసలు మనిషిలా కూడా లేవు. నన్ను కాదని నీ దగ్గరికి ఎలా వచ్చాడు? ఇప్పుడే చెప్తున్నాను, నీకు నా సంగతి తెలియదు. మొదటిసారి కాబట్టి వార్నింగ్ ఇచ్చి పోదామని వచ్చాను. ఇంకొకసారి ఇలా జరిగిందే అనుకో, నిన్ను మాత్రమే కాదు నీ కుటుంబాన్ని కూడా చంపేస్తాను, జాగ్రత్త. కళ్ళ నిండా ద్వేషంతో నన్ను బెదిరిస్తున్న అల్మాని చూస్తుంటే నవ్వాలో జాలిపడాలో అర్థం కావట్లేదు. ఏం మాట్లాడకుండా తననే చూస్తుండేసరికి ఏంటే ఏం మాట్లాడవు అడిగింది. అంతే, గట్టిగా నవ్వేశాను. పిచ్చి అల్మా, నన్ను బెదిరిస్తే బెదిరిపోతానని అనుకుంది. అలా బెదిరినందుకు నా కుటుంబాన్ని కూడా మధ్యలో తీసుకొచ్చింది పిచ్చిది. సంజయ్ సావాసంలో నాకు కూడా కొంచెం ధైర్యం వచ్చిందని, నేను ఇంతకు ముందులా చిన్న చిన్న వాటికి భయపడట్లేదని తనకి తెలియదు పాపం. ఆ ధైర్యంతోనే కదా ఇవాళ జీవంతో మాట్లాడాలని పిలిచింది. సంజయ్ చెప్పిన దాన్ని బట్టి ఈ అల్మా అంత మంచిదేమీ కాదు కాబట్టి తనని నేను ఏమైనా అన్నా సంజయ్ బాధపడడు. అంతలో అల్మా, నేను బెదిరించేసరికి పిచ్చిగాని పట్టిందా ఏంటి నీకు? భయపడాల్సింది పోయి నవ్వుతున్నావు. చూడు, నిన్ను చూస్తే జాలేస్తోంది. పైకి నన్ను బెదిరించడానికి నువ్వు అలా మాట్లాడావు, కానీ నీ మనసు ఎంత మెత్తదో నాకు తెలుసు. ఇవన్నీ నీకు అవసరమా చెప్పు? చక్కగా నీకు తగ్గ అబ్బాయిని చూసి పెళ్లి చేసుకో. నాకులాగే నీకు బావ ఉండి ఉంటాడుగా. నీ పెళ్లి ఖర్చు నేనే పెట్టుకుంటాను, నన్ను నమ్ము. నా మీద ఎంతో ప్రేమ ఉన్నదానిలా మాట్లాడుతుంటే నాకు ఇంకా నవ్వొస్తోంది. నేనిప్పుడు చెప్పే మాటల్ని నువ్వే తప్పకుండా నమ్మాలి. నేను సంజయ్ గాఢంగా ప్రేమించుకుంటున్నాం. నువ్వు అనుకున్నది నిజమే. మేమిద్దరం కలిసి పక్క కూడా పంచుకున్నాం. త్వరలో అంటే సంజయ్ అమెరికా నుండి రాగానే పెళ్లి కూడా చేసుకుంటాం, అర్థమైందా?
నువ్వు బెదిరించినా బ్రతిమలాడినా నువ్వు అనుకున్నది జరగదు. మా పెళ్లి జరగకుండా ఆపగలవేమో ప్రయత్నించు. కాకపోతే నన్ను సలహా అడిగితే మాత్రం ఆపలేని దానికి ప్రయత్నాలు కూడా అనవసరం. ఏంటి, నన్ను నా కుటుంబాన్ని చంపేస్తావా? అబ్బా, ఎంత ధైర్యం వచ్చేసింది సంజయ్ లేకపోయేసరికి. ఈ మాటలన్నీ సంజయ్ ఉన్నప్పుడే అనొచ్చుగా. తీరిగ్గా సంజయ్ లేనప్పుడు ఎందుకు వచ్చావు? ఎందుకో నేను చెప్పనా? నీకు సంజయ్ అంటే భయం. ఉత్తి భయమే కాదు, అంతకంటే ఎక్కువ. సంజయ్ సంగతి నీకు బాగా తెలుసు. నువ్వు నాది కానీ మా వాళ్ళది కానీ వేలు కూడా ముట్టుకోలేవు. నేనే నీ మీద జాలితో ఇదేమి సంజయ్కి తెలియకుండా చూసుకుంటాను. నువ్వే వేరే ఎవరినైనా పెళ్లి చేసుకుని నీ దేశం వెళ్ళిపో. ఎందుకంటే రేపెప్పుడైనా నన్ను బెదిరించిన విషయం సంజయ్కి తెలిస్తే నీ మీద జాలి కూడా చూపకుండా చంపేస్తాడు. ఏమో, మీ దేశం వచ్చి కూడా చంపినా చంపొచ్చు. ఎందుకో తెలుసా? సంజయ్కి నేనంటే చాలా ఇష్టం. ఎహే, ఉత్తి ఇష్టం కాదు, నేనే తన ప్రాణం. కాబట్టి తెలివిగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకో అన్నాను అల్మానే సూటిగా చూస్తూ. నా మాటలకి బిత్తరపోయి చూసింది. పాపం, నేను ఇలా మాట్లాడతాను అని అనుకుని ఉండదు. వాడిని నువ్వు భరించలేవు, వాడికి చాలామంది అమ్మాయిలతో సంబంధాలున్నాయి అన్నది చివరి అస్త్రంగా. ముందు నీకు ఒక విషయం చెప్పాలి. నా మొగుడిని పట్టుకుని వాడు వీడు అనడం మానే. పరాయి వాళ్ళ భర్తలకు గౌరవం ఇవ్వడం నేర్చుకో. ఇంకా నువ్వు చెప్పిన అమ్మాయిల విషయానికి వస్తే అతని ప్రతి విషయం నాకు తెలుసు. ప్రతి చిన్న విషయం చివరి మాటల్ని నొక్కి మరీ చెప్పాను. ఇంకా ఏం మాట్లాడినా లాభం లేదనుకుందేమో. ఇప్పుడు నిన్ను చంపేస్తే ఏం చేయగలవు? నిన్ను నువ్వు కాపాడుకోగలవా? అడిగింది క్రూరంగా చూస్తూ. ఏది రా, ఒకసారి చేయి వేయి చూద్దాం. నన్ను నేను కాపాడుకోగలనో లేదో తెలీదు, కానీ నన్ను ఒంటరిగా సంజయ్ వదిలిపెట్టి వెళ్ళాడంటే నేను నమ్మను. ఇన్ని తెలుసుకున్న దానివి ఈ మాత్రం తెలుసుకోలేవా చెప్పు? మరీ నువ్వంత తెలివి తక్కువ దానివని నేను అనుకోవట్లేదు. నా సీట్లో వెనక్కి వాలుతూ అన్నాను. ఎంత ఆవేశంగా వచ్చిందో అంతే చప్పబడి బయటకు వెళ్ళిపోయింది. ఒక్క నిమిషం అంటూ చైర్లో నుండి లేచి తన దగ్గరికి వెళ్ళి, సంజయ్ నా వాడు, నా ప్రాణం, ఎట్టి పరిస్థితుల్లోనూ నా సంజయ్ని వదులుకునేదే లేదు అన్నాను. మాట్లాడకుండా వెళ్ళిపోయింది. ఆ ఫ్లోర్లో కేవలం రిసెప్షన్ డెస్క్, సంజయ్ గది, నాది, జయంత్ గది మాత్రమే ఉంటాయి. కాబట్టి మా మధ్య జరిగింది ఎవరికి తెలిసే అవకాశం లేదు. కానీ సంజయ్కి చెప్పాలా వద్దా అనేది నాకు అర్థం కావట్లేదు. ఇవాళ నన్ను నేను చాలా మెచ్చుకోవచ్చు. నా జీవితంలోనే ఇంత గట్టిగా, ఇంత కోపంగా ఇలా వాదిస్తూ ఎవరితోనూ మాట్లాడిందే లేదు. ఇదే మొదటిసారి. నాకు అర్థమైంది ఏంటంటే, మనం భయపడుతూ ఉంటే మనల్ని భయపెట్టడానికి ఎవరో ఒకరు వస్తారు. సందర్భం వచ్చినప్పుడు మనల్ని మనమే కాపాడుకోవాలి. ఇదే ధైర్యాన్ని సాయంత్రం జీవన్ దగ్గర కూడా కొనసాగిస్తే అతని బాధ కూడా వదిలించుకోవచ్చు. ఏం జరుగుతుందో చూద్దాం అనుకుంటూ పనిలో పడ్డాను.
సాయంత్రం ఇటు నుండి నేరుగా బీచ్కి వెళ్ళిపోదామని కొంచెం ఎక్కువసేపు ఆఫీస్లో ఉండిపోయాను. లతకి చెబుదామని ఫోన్ చేశాను. లత, సాయంత్రం జీవన్ని బీచ్ దగ్గర కలవమన్నాను కాబట్టి నేను రావడం లేట్ అవుతుంది, కంగారు పడకు అన్నాను. ఇప్పుడు వాడిని ఎందుకే కలవడం, అన్న వచ్చాక చెప్తే అన్నే చూసుకుంటాడుగా, నిన్ను వాడేదైనా చేస్తే భయంగా అంది. లేదు లేవే, రోజు రోజుకి జీవన్ పిచ్చి ఎక్కువ అవుతోంది. ఇందాకే ఒకళ్ళ పిచ్చి తగ్గించాను, ఇప్పుడు ఆ జీవన్ది కూడా తగ్గిస్తే నాకు ఇంకా ఏ బాధ ఉండదు. ఇంకెవరే నిన్ను ఇబ్బంది పెట్టేది అడిగింది కంగారుగా. చెప్తాగా, నా ధైర్యానికి ఇవాళ నువ్వు ఖచ్చితంగా మెడల్ వేస్తావు అన్నాను నవ్వుతూ. సరే విను, నేను నిన్ను ఒక్కదాన్ని పంపించి రిస్క్ చేయలేదు కాబట్టి నేను కూడా వస్తాను, కాకపోతే మీకు దూరంగా ఉంటాను. వాడేదైనా ఎక్స్ట్రాలు చేస్తే నేను రంగంలోకి దిగుతాను అన్నది. ఇది చెప్పినా వినదు. అయినా లత అన్నది కూడా నిజమే, ఎవరో ఒకరు తోడు అవసరమే. సరే ఆరు గంటలకి ఆర్కే బీచ్ అన్నాను. ఓకే డన్ అంటూ ఫోన్ పెట్టేసింది. పని అయిపోగానే మెల్లగా నడుచుకుంటూ బీచ్ దగ్గరికి వెళ్ళాను. జీవన్ అప్పటికే వచ్చేశాడు. వెళ్ళి అతని ఎదురుగా కూర్చున్నాను. మా పక్కగా కొద్ది దూరంలో లత కూర్చుని మా వైపే చూస్తోంది. మా ఇద్దరి ముఖాలు తనకి స్పష్టంగా కనపడతాయి. హాయ్ చంటి అన్నాడు పొద్దున్న నవ్వినట్టుగానే నవ్వుతూ. నేనేమీ మాట్లాడకుండా అతన్నే చూస్తూ కూర్చున్నాను. మంచి అందగాడు, చక్కగా చదువుకుని విదేశాల్లో ఉద్యోగం చేస్తున్నాడు. ఏ అమ్మాయి అయినా కాదనకుండా పెళ్లి చేసుకుంటుంది. కానీ ఎందుకు వద్దన్నా నా వెనకే పడుతున్నాడో నాకు అర్థం కావట్లేదు. చిన్నప్పటి నుండి నా అయిష్టతని అతనికి చూపిస్తూనే ఉన్నాను. అయినా నన్ను వదలట్లేదు. ఎలా చెప్పి ఇతన్ని మార్చాలి? ఎందుకు బావా నీకు నేనంటే ఇష్టం అడిగాను సూటిగా. ఇలా అడిగితే కానీ అసలు విషయంలోకి నేరుగా వెళ్ళలేం. అనవసరపు మాటలు ప్రస్తుతం అనవసరం. ఇష్టపడటానికి కారణాలు కావాలా? చిన్నప్పటి నుండి నువ్వే నా పెళ్ళామని ఊహించుకుంటూ పెరిగాను. మీ అత్త, అదే మా అమ్మ కూడా మనిద్దరం కాబోయే మొగుడు పెళ్ళాలమే అని చెప్పేది చిన్నప్పటి నుండి. అందుకే నాకు నువ్వంటే ఇష్టం. నీ చదువు అయ్యేదాకా ఆగాలని నిన్ను కదల్చలేదు. ఇప్పుడు నువ్వు పెళ్ళికి రెడీగా ఉన్నావు, అందుకే నీకోసం వచ్చాను అన్నాడు అదే తినేసే చూపుతో చూస్తూ. ఓహో, మీ అమ్మ నన్ను నీ పెళ్ళామని చెప్పింది కాబట్టి నేనంటే ఇష్టమా? అంటే నీకు నా మీద ప్రేమ లేదన్నమాట అడిగాను ఓపిగ్గా. ఈ మాటలన్నీ అనవసరం. ఇష్టం ప్రేమ ఇవన్నీ ఒకటే. నాకు నువ్వు కావాలి అంతే. నిన్ను పెళ్లి చేసుకోవడమే నా లక్ష్యం. నువ్వు కూడా నన్ను ఇప్పుడే ప్రేమించాల్సిన పని లేదు. అసలు ప్రేమించాల్సిన అవసరం కూడా లేదు. పెళ్లి చేసుకుని సంసారం చేయడానికి ప్రేమ ఇష్టం అవసరం లేదు. కోరిక ఉంటే చాలు అన్నాడు కన్ను కొడుతూ. ఛీ, ఇలా ఆలోచించేవాడితో ఏం మాట్లాడతాం? ఏదో బావ కదా, ముందు మంచిగా మాట్లాడి చూద్దాం అనుకున్నాను. కానీ ఇలాంటి వాడితో అసలు మాట్లాడడమే వ్యర్థం అని అర్థమైంది. సరే, నువ్వు అలా అంటున్నాక నాకు చెప్పక తప్పట్లేదు. నేను వేరే వ్యక్తిని ప్రేమిస్తున్నాను. త్వరలో పెళ్లి కూడా చేసుకుంటాం. అమ్మా నాన్న కూడా మా పెళ్ళికి ఒప్పుకున్నారు అన్నాను చివర్లో చిన్న అబద్ధం చెప్తూ.
నా మాటలకి జీవన్ నుండి ఎలాంటి చలనం లేదు. నువ్వు ఎవరినైనా ప్రేమించు, కానీ పెళ్ళి కాపురం మాత్రం ఖచ్చితంగా నాతోనే, గుర్తుపెట్టుకో అన్నాడు బెదిరిస్తున్నట్టుగా. నీకు మంచిగా చెబితే అర్థం కావట్లేదు కదా. నేను వేరే వాడిని ప్రేమించాను, పెళ్లి చేసుకుంటాను అన్నా కూడా నీ సోది నీదేనా? నువ్వేమైనా చేసుకో, నేను నిన్ను పెళ్లి చేసుకోను అన్నాను గట్టిగా. ఏంటే నువ్వు చేసుకునేది? నేనే నిన్ను చేసుకుంటాను. ఒకవేళ నువ్వు వాడిని పెళ్లి చేసుకున్నా వాడిని చంపి మరీ నిన్ను ఎత్తుకెళ్తాను. నా సంగతి నీకు కానీ వాడికి కానీ తెలీదు. నాలో ఉన్న రాక్షసుడిని అనవసరంగా లేపకు అన్నాడు కోపంగా. రాక్షసుడు అన్న మాటకి గట్టిగా నవ్వేశాను. పిచ్చి జీవన్, నేను ప్రేమించేది రాముడిని అనుకున్నావా? మంచితనంతో యుద్ధం చేసి నన్ను గెలుచుకోవడానికి? నేను ప్రేమించేది రావణుణ్ణి. ఎటొస్తాడో తెలీదు, ఎప్పుడొస్తాడో తెలీదు, ఏం చేస్తాడో తెలీదు. కానీ నువ్వు యుద్ధం మొదలు పెట్టకముందే ముగించేసిపోతాడు. ఈ మధ్య నా వల్ల వాడిలో ఉన్న రావణుడు కొద్దిగా వెనక్కెళ్ళాడు. ఇప్పుడు నీ గురించి తెలిస్తే పది తలలతో బయటకు వస్తాడు. అతనితో పెట్టుకోకుండా నాకు దూరంగా ఉంటే మంచిది. కొంచెం కూడా నీకు జరిగే నష్టాన్ని నువ్వు ఊహించలేవు. అనవసరంగా ప్రాణాలతో చెలగాటం ఆడకుండా బుద్ధిగా ఉండు, సంజయ్ కోపాన్ని గుర్తుకు తెచ్చుకుంటూ అన్నాను. వాడికి తెలియకుండా నిన్ను ఎత్తుకుపోయి పెళ్లి చేసుకుంటాను అన్నాడు ఆవేశంగా. అది నీ వల్ల కాదు. తన కళ్ళెదుట తన చుట్టూనే కాదు, తనకి దూరంగా జరిగేది కూడా అతనికి తెలుసు. అనుభవంతో చెప్తున్నాను, చెప్పేది అర్థం చేసుకో. ఇంత చెప్పినా నువ్వు వినలేదే అనుకో, ఆ తర్వాత నీ ఇష్టం అన్నాను లెగుస్తూ. చూద్దాం నీ ప్రేమికుడికి ఎంత దమ్ముందో. వాడి సామ్రాజ్యం చూసుకునే కదా వాడికి అంత పొగరు. అది లేకపోతే నా వెంట్రుకతో సమానం. ఆ రోజు రాకపోతుందా? వాడి సంగతి చూడకపోతానా అన్నాడు కసిగా. జీవన్కి నేను ప్రేమించేది ఎవరినో అర్థమైందనుకుంటా, మంచిదేగా. లతకి సైగ చేస్తూ బీచ్ దగ్గరికి వెళ్ళి ఇసుకలో కూర్చున్నాను. కొంచెం సేపటికి అది కూడా నా పక్కకి వచ్చి ఇసుకలో కూర్చుంది. ఏంటే గురుడిని అల్లాడించేసినట్టున్నావు అడిగింది నవ్వుతూ. పాపం వాడి ముఖం చూడాలి, కాకరకాయ తిన్న కోతిలా మాడిపోయింది. లత నవ్వుతూనే ఉంది. ఆగు, ఇవాళ పొద్దుటి నుండి జరిగింది చెప్పనివ్వు అంటూ సముద్రం వైపు చూస్తూ మొత్తం చెప్పాను. ఎంతసేపటికి లత నుండి సమాధానం రాకపోవడంతో ఏంటా అని పక్కకి తిరిగి చూస్తే అది నోరు వెళ్ళబెట్టుకుని నా వైపే చూస్తూ ఉంది. దాని కళ్ళు గోలిలా తెరిచి మరీ చూస్తోంది. మెల్లగా దాని నోరు మూసి, నోరు మూసుకుని కొంచెం కళ్ళార్పవే, లేకపోతే వాటిలోకి ఇసుకపోతుంది అన్నాను నవ్వుతూ. జయంతి అని పిలిచింది. ఏంటే బుజ్జమ్మా? ఈసారి పిలుపు మార్చింది. ఏంటమ్మా అన్నాను నవ్వుతూ. నువ్వు నువ్వేనా అనుమానంగా అడిగింది. నేను నేను కాకపోతే నువ్వా? దాని నెత్తి మీద ఒక్కటి వేశాను. రాత్రి అన్నతో మాట్లాడుతూ బయటికేమైనా వెళ్ళావా? నెత్తి తడుముకుంటూ అనుమానంగా అడిగింది. దీనికి ఈ అనుమానం ఎందుకొచ్చిందా అనుకుంటూ, లేదు ఎందుకు అని అడిగాను. ఆహా ఏమీ లేదు, నిన్న గురువారం కదా, అన్నతో మాట్లాడుతూ బయటికి వెళ్తే ఏదైనా ధైర్యంగా ఉండే గాలి కానీ పట్టిందేమో నీకు అని అనుమానం. దాని మాటలకి నవ్వు వచ్చేసింది. నేను ధైర్యంగా ఉండడం నాకే ఆశ్చర్యంగా ఉంది. ఇంకా పాపం దీనికెందుకు ఉండదు? లేదే, అంతా మీ అన్నదయ్య. ఆరు నెలలు సావాసం చేస్తే వాళ్ళ లక్షణాలు కొంతైనా అబ్బుతాయి కదా, అలా వచ్చిందే ఈ ధైర్యం కూడా నవ్వుతూ అన్నాను. అలా అయితే నీకు ఒక్క మెడల్ కాదే, రెండు మెడల్స్ వేయాలి. కానీ ఆ రావణుడి డైలాగ్ సూపరే బాబు, అసలు బాక్స్ ఆఫీస్ బద్దలయ్యే డైలాగ్స్ కొట్టావుగా అంది నవ్వుతూ. మరి నిజమే మాట్లాడానే, సంజయ్ కోపం మామూలుగానే తట్టుకోలేం, అది నా విషయంలో అదుపు తప్పేలా వస్తుంది. అలా వచ్చిన కోపంలో వాళ్ళని ఏం చేసినా ఆశ్చర్యం లేదు అన్నాను. సంజయ్కి జీవన్కి ఎంత తేడా! సంజయ్ నా కోసం తన కోపాన్ని విసుగును వదిలిపెట్టి మంచిగా మారాడు. కానీ జీవన్ చిన్నప్పటి నుండి మంచితనం నటిస్తూ ఇప్పుడు తన నిజ స్వరూపాన్ని బయటపెట్టాడు. నాకు నిజంగా బావ ఎవరు? సంజయ్ కాదా? ఇంటికెళ్ళి తిని పడుకున్నాక ఇవాళ చేసిన సాహసాలకు సంతోషంతో నిద్రపట్టలేదు. సంజయ్ ఫోన్ కోసం ఎదురు చూస్తూ మెలకువగానే ఉన్నాను. తనతో ఫోన్ మాట్లాడాక ప్రశాంతంగా నిద్రపోయాను. మరుసటి రోజు ఆఫీస్కి బయలుదేరాను. ఈరోజు జీవన్ ఎక్కడా కనిపించట్లేదు. పోన్లే, నిన్న నా మాటలకు భయపడి ఉంటాడు. సాయంత్రం వరకు ఎలాంటి ఆటంకాలు లేకుండా గడిచిపోయింది. ఇంకా ఇంటికి వెళ్దామని బయలుదేరుతున్న నాకు ఒక తెలియని నెంబర్ నుండి ఫోన్ వచ్చింది. అది వింటూనే నా కుర్చీలో నిస్సత్తువగా పడిపోయాను. అల్మా ఆత్మహత్యాయత్నం చేసిందని ఆ ఫోన్ సారాంశం. ఈ అల్మా చేసిన పనికి మన జయంతి ఏ నిర్ణయం తీసుకుంటుందో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.